టమాటాలు వేసేసినాం ఇప్పుడు. నా సామరంగా టమాటాలు వేస్తే ఇంకొంచెం గ్రేవీ వస్తుంది. ఆల్రెడీ మంచి గ్రేవీ ఉంది. అంటే ఈ కట్టెల పొయ్యి మీద వంట చేస్తే ఎట్లా ఉంటుందంటే, ఈ చికెన్కైనా మటన్కైనా నాన్ వెజ్ ఐటమ్స్కి అది కుక్ కావడానికి ఒక బాయిలింగ్ పాయింట్ ఉంటుంది అనమాట, టైం పీరియడ్ ఉంటుంది. సో ఆ టైం పీరియడ్లో కంప్లీట్గా నాన్ వెజ్ అంతా కుక్ అయితే మనకు ఆ పీస్ టేస్ట్గా ఉంటుంది. సో మామూలుగా మనము ఈ ఎల్పిజి గ్యాస్ సిలిండర్లో కుక్ చేస్తే ఏమవుతుందంటే తొందరగా అది బాయిల్ అయిపోతుంది. సో తొందరగా బాయిల్ అవడం వల్ల ఏమవుతుందంటే టేస్ట్, న్యాచురల్ టేస్ట్ పోతుంది. అందుకనే మనము సిలిండర్ పైన వంట చేస్తాం కదా, ఏ వంట అయినా ఏ కర్రీ అయినా, సో దానికి దీనికి కట్టెల పొయ్యి మీద వంట చేసిన దానికి డిఫరెన్స్ ఇది ఒకటే, అంటే బాయిలింగ్ పాయింట్.